హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల నుంచి మిషన్ అన్బాక్సింగ్ వీడియో చేద్దాం అనుకున్న అస్సలు టైం సెట్ అవ్వలేదన్నమాట. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితేనే లైక్ చేయండి వీడియో. చాలా మందికి ఎలాంటి మిషన్ తీసుకోవాలన్న డౌట్ ఉంటుంది కదా, మన వీడియో అయితే యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఈ వీడియోలో ఏంటంటే కంప్లీట్గా ఇది ఎలా ఉంది ఏంటని చెప్పేసి చూపిస్తాను. చివరిదాకా వీడియోని అయితే చూడండి, మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. తీసుకోవాలా లేదని మీ ఇష్టం, అది మీ చాయిస్, ఓకేనా? అయితే ఇది ఉషా స్టిచ్ క్వీన్ మిషన్ అనమాట. ఇది టూ ఇన్ వన్ టైప్ కంప్లీట్గా, అంటే మనం టేబుల్ టాప్గా వాడుకోవచ్చు. నెక్స్ట్ టేబుల్ అనేది స్టిచ్ చేసుకోవడానికి అంటే పవర్ లేకుండా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. పవరు అండ్ మామూలు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇందులో నైన్ స్టిచ్చెస్ అనేవి పడతాయి. అలాగే టూ ఇయర్స్ వారంటీ ఇచ్చారు. ఈ మిషన్తో ఫైవ్ యాక్సరీస్ అయితే ఫ్రీగా ఇచ్చారు. అంటే bobbins, next needles, foot pedals రెండు ఎక్స్ట్రా ఇచ్చారనమాట. దీంతో ఫ్రీగా అవే వస్తాయి, అంటే ఇంకేం రావు. బుక్ కూడా ఒకటి ప్రొవైడ్ చేశారు. అంటే అందులో అన్ని ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి, ఎలా వాడాలి, ఎలా యూజ్ చేయాలి, ప్రతిదీ కూడా మనం ఒకవేళ మర్చిపోయినా కూడా అందులో క్లియర్గా ఉన్నాయన్నమాట బుక్లో. ఈ మిషన్ గురించి అయితే కంప్లీట్గా మనకి డెమో వాళ్ళు వచ్చి చెప్తారనమాట. షాప్లో కొనేటప్పుడు అంతగా ఎక్స్ప్లెయిన్ చేయరు, జస్ట్ నార్మల్గా స్టిచ్ ఎలా వేయాలి ఏంటనేవి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కంప్లీట్గా అయితే డెమో వాళ్ళు వచ్చే చెప్తారనమాట మనకి. ఇందులో చాలా వరకు ఫుట్ పెడల్స్ అనేవి ఉంటాయన్నమాట. అంటే మనం జిగ్జాగ్ చేసుకోవడానికి, అలాగే పైపింగ్ చేసుకోవడానికి, ఎంబ్రాయిడరీ చేసుకోవడానికి చాలా పెడల్స్ అయితే ఫుట్ పెడల్స్ ఉన్నాయన్నమాట. మనకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క కాస్ట్ అనేది ఉందన్నమాట. దీనికి ఈ బాక్స్లో మనకు వచ్చేసి ఓన్లీ ఫుట్ పెడలు, అలాగే మనకి హెడ్ అనేది ఇస్తారు. టేబుల్ అనేది ఇంకా ఫ్రీగా ఇస్తారనమాట. దీంతో ఫుట్ పెడలు కొంచెం లాంగ్గానే ఇచ్చారు, వైర్ కూడా అంటే కొంచెం దూరం పెట్టుకున్నా కూడా మనకి కంఫర్ట్గా మనం స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ హెడ్ విషయానికి వస్తే హెడ్ కూడా లైట్ వెయిట్గా మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కూడా మన హెడ్ను ఓన్లీ క్యారీ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు. అంత సింపుల్గా ఉంది హెడ్ అయితే. చూసారు కదా హెడ్ ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడడానికి కూడా లుక్ వైజ్. మనకి బెంచి లేకపోయినా కూడా చూసారు నేను కిందన పెట్టాను, అది బాటమ్ అనేది ఆ విధంగా ప్లేస్ అయిపోతుంది అనమాట. ఎక్కడైనా మనం పెట్టుకుని ప్లేస్ చేసుకొని మనం ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇది కంప్లీట్గా టూ ఇన్ వన్ కాబట్టి ఎక్కడైనా మనం ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. పవర్ లేకపోయినా కూడా మనం ఈ విధంగా కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇందులో వచ్చేసి ఫ్రంట్ సైడ్ టూ బటన్స్ లాంటివి ఇచ్చారు. అంటే ఏబిసిడి అని చెప్పేసి లెవెల్స్ ఇచ్చారనమాట. అంటే ఏ అంటే ఏ లెవెల్, బి అంటే ఏ లెవెల్ అని చెప్పేసి అక్కడ మనకి ఇండికేట్స్ ఇచ్చారు. దీన్ని బట్టి మనం స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. జిగ్జాగ్ చేసుకోవడానికి ఫుట్ పెడల్ మార్చుకోవచ్చు. చూసారు ఇక్కడ నేను వీల్ తిప్పుతుంటే అక్కడ నీడిల్ అనేది కదులుతుంది, మీరు గమనించారో లేదో. ఆ నీడిల్స్ అనేవి మారుతూ ఉంటాయి అన్నమాట. మనము చూసుకొని వాటిని అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఒక దాంట్లో పెట్టి ఇంకోటి పెట్టామంటే దారం అనేది తెగిపోతుంటుంది. ఈ ఈ బటన్ వచ్చేసి అంటే రఫ్ చేస్తాం కదా, థ్రెడ్ ఫినిషింగ్లో రఫ్ చేస్తాం కదా, దానికి యూజ్ చేస్తారు. దీని బ్యాక్ సైడ్ చూసారా, అంటే నీడిల్ పైకి ఎత్తడానికి మూవ్ చేయడానికి ఒక స్టిక్ లాంటిది ఇచ్చారు, పైకి కిందకి. నార్మల్గా మన మిషన్స్ ఎలా ఉంటాయి అలానే సేమ్. నేను కంప్లీట్గా ఫుట్ పెడల్స్ అవేం చూపించట్లేదు, ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్స్ చాలా ఉన్నాయి, ఎలా మార్చుకోవాలి ఏంటి అవన్నీ ఉన్నాయి. జస్ట్ నేను ఊరికే తీసుకున్నానని చెప్పి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట.
చూపిస్తున్నాను చూడండి క్లియర్గా. ఇక్కడ లెవెల్స్ ఏబిసిడి వరకు లెవెల్స్ ఇచ్చారు. మనకి లెవెల్స్లోని ఏ అంటే బి అన్న ఒకేలాగా వస్తాయి అనమాట. సి సి రెండు ఉన్నాయి, అవంటే జిగ్జాగులు అనమాట. అంటే దగ్గరికి దూరంగా వేయడానికి అవి ఇచ్చారనమాట ప్యాటర్ను. మనం లెవెల్స్ అలా సెట్ చేసుకొని మనమైతే స్టిచ్ చేసుకోవాలి. షీలో పెట్టి మనం ఇంకో లెవెల్ పెట్టామంటే అక్కడ థ్రెడ్స్ అనేవి తెగిపోయి అంటే బార్బిన్లోకి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. జా చాలా జాగ్రత్తగా యూస్ చేసుకోవాలన్నమాట. మోటార్ కూడా చాలా చిన్నగా ఇచ్చారు, అంతగా హీటింగ్ అయితే లేదు. నేను స్టిచ్ చేసి ఆల్రెడీ ఎలా ఉంది ఏంటని చూసి మీకు రివ్యూ అయితే చూపిస్తున్నాను అనమాట. డెమో వాళ్ళు వచ్చారనమాట. వచ్చేటప్పుడు నాకు ఈ ఫుట్ పెడల్స్ పర్చేస్ చేసుకోమని నాకు చూపిస్తున్నారు. చూడండి ఎలా ఉన్నాయని మీకోసం వీడియో అనేది తీసాను అనమాట. అంటే మీరు కూడా చూస్తారు కదా, చూపిస్తే ఎలా వస్తాయి ఏంటనేవి. చాలా ఫుట్ పెడల్స్ ఉన్నాయన్నమాట. వీటిని చేంజ్ చేసుకుంటూ ఒక్కొక్క దానికి ఒక్కొక్క యూజెస్ ఉంది. ఈ ఫుట్ పెడల్స్ అనేవి మనం పెట్టుకుంటూ అంటే ఎంబ్రాయిడరీకి, జిగ్జాగులకి, ఫ్రిల్స్కి చాలా ఉన్నాయన్నమాట ఇందులోని. నేను ఇందులో ఓన్లీ పైపింగ్ చేసుకోవడానికి ఫుట్ పెడల్ ఒకటి తీసుకున్నాను. అంటే సన్నంగా వస్తుంది అనమాట పైపింగ్, నీట్గా ఫినిషింగ్ ఉంటుంది అనమాట. దానికోసం ఒక ఫుట్ పెడల్ మాత్రమే తీసుకున్నాను. అన్నీ అనేవి ఆఫర్లో ఉన్నాయని తీసుకోండి అన్నారు, కానీ నేను తీసుకోలేదన్నమాట. ఎందుకు మనం యూజ్ చేయం కదా, ఇన్నైనా వేస్ట్గా పోతాయి, మనం వాడము, అవి వేస్ట్ అయిపోతాయి ఉంటాయి.
చాలా
అలా ఉన్నాయి అసలు ఫుట్ పెడల్స్ ఏంటి ఇలా ఉంటాయని నాకు అసలు వాళ్ళు చూపిస్తే కానీ తెలియలేదన్నమాట. ఫ్రిల్స్ కూడా ఆటోమేటిక్గా పెట్టేస్తుంటుందంట ఆ ఫుట్ పెడల్ అనేది. ఫ్రంట్ సైడ్లో చూసారా పెద్దగా ఉంది ఈ ఫుట్ పెడలు. అవన్నీ కూడా అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క యూజెస్ ఉన్నాయి. ఎంబ్రాయిడరీ కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట ఫుట్ పెడల్ తోటి. ఇప్పుడు అతను తీసారు కదా, ఆ ఫుట్ పెడలు పెద్దగా ఉంది, అదైతే ఫ్రిల్స్ పెడుతుందంట. ఆటోమేటిక్గా మనము ఓన్లీ క్లాత్ పెట్టి వదిలేస్తే ఆటోమేటిక్ ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోతుంది. అంటే ఫ్రాక్స్కి చూసారు కదా ఫ్రిల్స్ పెడతారు, ఆ విధంగా ఈ మిషన్ అయితే యూజ్ అవుతుందట ఫుట్ పెడల్ అనేది. అది ఎలా పెట్టాలో కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నారు. మనం యూజ్ చేయం కదా ఇంకెందుకని నేను వద్దనేసాను. ఫైనల్గా టేబుల్ టాప్ ఇలా ఉందన్నమాట. ఫైనల్గా లుక్ అయితే ఈ విధంగా వచ్చింది. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తుందని చెప్పేసి నేనైతే వీడియో చేశాను. ఎవరికైనా ఒక డౌట్ ఉంటుంది కదా, కొనుక్కోవాలా లేదా ఈ మిషన్స్ అనేవి, ఖచ్చితంగా చెప్పొచ్చు, కొనుక్కోవచ్చు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే టూ ఇన్ వన్ టైప్ కాబట్టి మనం ఎక్కడైనా స్టిచ్ చేసుకోవచ్చు. మనం మనం స్టిచ్ చేసుకున్నా మనకి యూజ్ అవుతుంది కదా, మన బడ్జెట్ కూడా మనకి మిగులుతుంది. మన మిషన్కి వచ్చేసరికి అయితే కంప్లీట్గా కొనుక్కోవచ్చు అని అయితే నేను చెప్తాను. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.